విశాఖలో తెలుగు మహిళలు వినూత్నంగా నిరసన తెలిపారు. రాష్ట్రంలో అధ్వానంగా మారిన రోడ్లపై తిరగలేకపోతున్నామని, రేషన్ కార్డు ఉన్నవారందరికీ హెలికాప్టర్, విమానాల్లో ప్రయాణించే అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. హెలికాప్టర్ బొమ్మలు, రేషన్ కార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు. తెలుగు మహిళల వినూత్న నిరసనపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
టీడీపీ జిల్లా కార్యాలయం వద్ద విశాఖ జిల్లా తెలుగు మహిళల ఆధ్వర్యంలో వినూత్న రీతిలో నిరసన కార్యక్రమం చేపట్టారు. తాము పేదవారం కాబట్టి మాకు కూడా హెలికాప్టర్లోను విమానాల్లో తిరిగే సదుపాయం కల్పించాలి జగన్మోహన్ రెడ్డి అని నినాదాలు చేస్తూ ఇక్కడ ఏదైతే వినూత్న కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. మనతో పాటు ఇప్పుడు చాలా మంది తెలుగు మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు మీరు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టారు, ఈ కార్యక్రమం ద్వారా అసలు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
వైసీపీ ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి పేదోడే, మేము పేదోడమే. జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో ఫ్లైట్లో తిరుగుతున్నారు కాబట్టి మేము కూడా హెలికాప్టర్లో ఫ్లైట్లో తిరగాలి కాబట్టి ఆయనతో మేము కూడా సమానమే. ఆయన పేదోడే, మేము పేదోడమే. ఈ రోజు ఈ రాష్ట్రంలో పేదోడికి పెత్తందారుడికి మధ్య జరుగుతున్న యుద్ధం అని ఆయనే చెప్పాడు కాబట్టి పేదోడు అయిన నువ్వు ఎలాగైతే హెలికాప్టర్లో ఫ్లైట్లో తిరుగుతున్నావో మేము కూడా అలాగే తిరగాలనుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రోడ్లు వేయలే వేయలేను నేను, కాంట్రాక్ట్లకు డబ్బులు ఇవ్వలేను అని ఆయనే చెప్పాడు కాబట్టి ఈరోజు రోడ్డు ప్రయాణిస్తుంటే యాక్సిడెంట్లు ఇవి జరుగుతున్నాయి, ఎలాగా చనిపోతున్నాము. రోడ్లు వేయలేవని నువ్వు ఒప్పుకొనే ఫ్లైట్లో విమానాల్లో నువ్వే తిరుగుతున్నప్పుడు మేము కూడా అందులో తిరగాలని, మాకు కూడా హెలికాప్టర్ సదుపాయం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించాలని. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు మొన్న లండన్ కూడా ప్రజాధనంతోనే ఫ్లైట్లో వెళ్ళారండి. అలాగే ఇక్కడికి అర కిలోమీటర్లకి కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లోనే ప్రయాణం చేయొచ్చు అని నిదర్శనంగా చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మాకు కూడా నీ నిదర్శనమే మాకు కూడా కావాలండి. మేము కూడా ఇందులో తిరగాలనుకున్నాం, కిలోమీటర్కి అర కిలోమీటర్కి నడవలేకపోతున్నాము. ఎందుకంటే గతుకులమయం అయిపోయిన ఈ రాష్ట్ర రోడ్ల పరిస్థితి చూస్తే మేము ఇప్పుడే ముసలోళ్ళం అయిపోయామో. ఎందుకంటే ముప్పై ఏళ్ళ వాళ్ళు కూడా యాభై ఏళ్ళ సంవత్సరాలుగా అయిపోతున్నారంటే రోడ్లు సరిగ్గా లేకపోతే నడాలు అవి ఇరిగిపోతున్నాయి. కనుక మాకు కూడా హెలికాప్టర్ ఇస్తే మేము కూడా యంగగా మీకులాగా బాగా తిరుగుతామండి ఫ్లైట్లోనే హెలికాప్టర్లోని. కాబట్టి నువ్వు పేదోడవే మేము పేదోడు అనడానికి మాకు కూడా హెలికాప్టర్ సదుపాయం కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారిని విన్నవించుకుంటున్నాం.
మీరు చెప్పండి, మీరు వినూత్నంగా ఏదైతే హెలికాప్టర్ కాకుండా విమానాన్ని పట్టుకున్నారు, అసలు దీని ద్వారా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఏముందండి, మా అన్నయ్య విమానంలో తిరుగుతున్నాడండి. మరి అక్క చెల్లెలమైన మేము కూడా విమానంలో తిరగాలని ఆశ ఉంటుంది కదా. ఇక మా అన్నయ్యలాగే మేము పేదవాళ్ళమే, తెల్ల రేషన్ కార్డు ఉంది మాకును, మాకు కూడా ఏమీ లేదు. మరి పేదవాళ్ళు అయినప్పుడు మా అన్నయ్యతో పాటు మేము విమానంలో వెళ్దామని రోడ్లు సరిగ్గా వేయలేదు మా అన్నయ్య. మాకు సదుపాయం కావాలి, మాకు సదుపాయం కావాలంటే విమానంలో మేము తిరగాలి. మా అన్నయ్యతో పాటు సమానంగా ఉండాలని మేము విమానంలో ప్రయాణం చేయాలని కోరుతున్నామండి.
మనతో పాటు మరి కొంతమంది తెలుగు మహిళలు ఉన్నారు. అమ్మా మీరు చెప్పండి, రేషన్ కార్డు పట్టుకొని ఈ రోజు మీరు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది, దీని ద్వారా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఏం తెలియచేయాలనుకున్నాం అంటే జగన్ అన్నయ్య లక్ష కోట్లు ఉన్నవాడే పేదోడు అన్నాడు. మరి మేము వైట్ రేషన్ కార్డు, మేము మరీ కూడా పేదవారిమి ఏటి? మరి నువ్వే అంత ఫ్లైట్లోనే వాటిలోనే అర కిలోమీటర్ కూడా నువ్వు తిరుగుతున్నావు అన్నయ్య, నువ్వు పేదవాడు కదా, మరి నీకన్నా పేదవారు. మరి మేము రోడ్ల మీద నట్టనక గోతులు, ఎక్కడికక్కడ గోతులు, ఆ గోతుల్లో పడిపోయి నడాల విరిగిపోయి ఆపరేషన్లు అవి చేయించుకున్నాం ఏటి? ఇప్పటికైనా సరే దయగలిచి పేదవారం కదా మేము కూడా, మాకు కూడా ఫ్లైట్ కావాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఫ్లైట్ అరుగులని చెప్పేసి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. ఏదైతే వేల కోట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి పేదవారని చెప్పుకుంటూ ప్రతి అర కిలోమీటర్ కూడా హెలికాప్టర్ ద్వారా ప్రయాణిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే తెల్ల రేషన్ కార్డు కలిగిన పేదవారందరూ కూడా హెలికాప్టర్లో తిరిగేటట్టుగా, అదేవిధంగా ఏదైతే విమానాల్లో తిరిగేటట్టుగా అవకాశం కల్పించి జగనన్న అని చెప్పేసి అయితే విశాఖలోని తెలుగు మహిళల ఆధ్వర్యంలో వినూత్న రీతిలో నిరసన తెలియజేయడం అయితే జరిగింది. వీడియో జర్నలిస్ట్ చందుతో Ramesh, T V five news, Visakhapatnam.